అందరికీ నమస్తే అండి. పాలిటిక్స్లో యూటర్న్లు, గోడ మీద పిల్లి వాటాలు చాలా సహజం. కానీ తెలుగుదేశం పార్టీ ఆడిన ఒక blame game, bluff game, fake గేమ్లో ఆ పార్టీ దోషిగా నిలబడింది. ఆ పార్టీ దొరికిపోయింది అడ్డంగా. ఇప్పుడు లైవ్లో మన కళ్ళెదురుగా జరిగిన ఇష్యూనే మనం తీసుకుంటే నకిలీ మద్యం కదా. తంబల్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అందులో తెలుగుదేశం పార్టీ నాయకుల పాత్ర ఉంది అనేది స్పష్టం. కేసులు వాళ్ళ మీద నమోదవుతున్నాయి, ప్లాంట్లు వాళ్ళయే. అది కాస్త కృష్ణా జిల్లాలో కూడా విస్తరించింది, ఇబ్రహీంపట్నంలో కూడా ఉంది, నిన్న సీజ్ చేశారు. అందులో తంబల్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారి పాత్ర కూడా ఉందనేది స్పష్టం కాబట్టి పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. అతని పిఏ కోసం పోలీసులు వెతుకుతున్నారు. అతని సన్నిహితులను చాలామందిని అరెస్ట్ చేశారు. సో అక్కడ వాళ్ళు నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్రంలో చాలా దుకాణాల్లో వాళ్ళు అమ్మారు, సొమ్ము చేసుకున్నారు. పార్టీ అధికారంలో ఉంది కదా, సో మనల్ని ఎవడు ఏమీ అడగడు అని. సో ఇప్పుడు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఏమంటున్నారు తెలుసా? జయచంద్రారెడ్డి గారు పెద్దిరెడ్డి మనిషి, జయచంద్రారెడ్డి గారు పెద్దిరెడ్డి మనిషి కాబట్టి అతను అలా అక్రమాలు చేశాడు, అతన్ని మేము సస్పెండ్ చేశాము అంటున్నారు. ఆయనకు టికెట్ ఇచ్చినప్పుడు అతను పెద్దిరెడ్డి మనిషి అని తెలీదా? దీనికి సమాధానం చెప్పగలరా? జయచంద్రారెడ్డి గారికి 2024 ఎన్నికలకు ముందు టికెట్ ఇచ్చినప్పుడు అతను పెద్దిరెడ్డి మనిషి అని తెలీదా? అప్పుడు చాలామంది ఫిర్యాదులు చేశారుగా అతను పెద్దిరెడ్డి మనిషి అని, పెద్దిరెడ్డి గారి చుట్టూ తిరిగాడని చాలామంది ఫిర్యాదులు చేశారుగా. అప్పుడు ఫిర్యాదులు పట్టించుకోవాలా? ఇప్పుడు పీక మీదకి వచ్చేసరికి, పార్టీకి డ్యామేజ్ అయ్యేసరికి, అతను దోషిగా తేలేసరికి పార్టీ నుంచి బయటకు పంపించేసి పెద్దిరెడ్డి మనిషి అంటారా? అంటే దొంగచాటుగా ఏం చేసుకున్నా పర్వాలా, పెద్దిరెడ్డి మనిషి కాదు. ఇంకా జనానికి దొరికిపోయారు కాబట్టి, అతను పలానా తప్పు చేసినప్పుడు దొరికిపోయాడు కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి మనిషా? ఇది అంటే జనం ఏమన్నా పిచ్చోళ్ళండి? జనాలకి చెవులు వినిపించవా, కళ్ళు కనిపించవా? ఏమనుకుంటున్నారు అసలు టీడీపీ వాళ్ళు? అసలు అతను పెద్దిరెడ్డి మనిషి అని మొదటి నుంచి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి, పదే పదే చాలామంది చెప్తూనే ఉన్నారు, అయినా పట్టించుకోలే. అసలు ఈ 1.5 ఇయర్లో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన వెలగబెట్టిన ఘనకార్యాలు బోల్డు. పార్టీ స్ట్రక్చర్ని నిలువునా చీల్చేశాడు ఆయన. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ని నిలువుగా దెబ్బతీశారు. సేమ్ శంకర్ యాదవ్ గారు కూడా తన వర్గాన్ని పోషించుకుంటూ, తన వాళ్ళని రెచ్చగొడుతూ, పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాలను చేస్తూ ఇద్దరు గొడవపడి ఇద్దరు వర్గాల ద్వారా ఆ నియోజకవర్గంలో పార్టీ లేకుండా చేశారు. ఇప్పుడు చివరికి ఎవరు వ్యక్తిగత అంశాలు వాళ్ళు చూసుకున్నారు. అయితే శంకర్ యాదవ్ గారు ఏమీ ఇన్ఛార్జ్ కాదు కాబట్టి ఆయన్ని మనం ఇక్కడ తప్పు పట్టలేం. జయచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్గా పనిచేశారు కాబట్టి ఆయనదే నియోజకవర్గ బాధ్యత. ఆయన అందరినీ కలుపుకొని వెళ్ళలేదు, ప్యూర్లీ వైసీపీ వాళ్ళకే పనులు చేశాడనమాట వాస్తవం. సో చివరికి ఏం జరిగింది, ఫలితం ఏంటి? ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బాగా డిస్టర్బ్ అయింది.
బాగా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరు వస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొత్త వాళ్ళు ఎవరు వస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో నియోజకవర్గంలో క్యాడర్ అయితే దెబ్బతిన్నది. దాదాపుగా 50% గ్రామాల్లో పోలింగ్ బూతుల్లో బూత్ వైజ్ పొలిటికల్ స్ట్రక్చర్ అయితే పోయిందన్నమాట టీడీపీకి. అది కొంచెం మళ్ళీ సెట్ చేసుకోవడం కష్టమే. సో ఇక్కడ ఈవెన్ పుంగనూరు నియోజకవర్గ విషయంలో కూడా అవే అనుమానాలు వస్తున్నాయి. కొంతమంది ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పెద్దిరెడ్డి గారికి కనుసన్నల్లో ఇప్పటికీ నడుస్తున్నారని. సో ఇప్పటికైనా మించిపోలే. నేను అనుకోవడం తంబళ్లపల్లి నియోజకవర్గం అండ్ పుంగనూరు నియోజకవర్గం రెండూ కూడా పెద్దిరెడ్డి గారితో ముందుగానే డీల్ చేసుకొని, ఆ కుటుంబంతో ముందుగానే డీల్ చేసుకొని టీడీపీ సీట్లు ఇచ్చారేమో అనిపిస్తుంది. లేకపోతే ఈజీగా గెలవచ్చు. ఇప్పుడు పుంగనూరు అయితే ఈజీగా గెలవచ్చు. చల్లాబాబు గారు కూడా మంచి వ్యక్తే, ఆయన కూడా రిసీవింగ్ బాగుంటుంది, ప్రజలతో మంచి పేరు ఉంది. కానీ ఆయనకు తెలియకుండా, ఆయనకు సంబంధం లేకుండా మండల స్థాయిలో ఉన్న కొంతమంది నాయకులు దెబ్బతీస్తున్నారు పార్టీని. ఆయన దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో తంబళ్ళపల్లిలో ఎలాగైతే పార్టీ పోయిందో పుంగనూరులో కూడా ఇప్పుడు అలాగే పోయే పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా మించిపోలేదు. సో సింపుల్ అంటే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఫైనల్గా ఏంటంటే, పోయిన తర్వాత పెద్దిరెడ్డి గారి వల్లనే పార్టీ పోయింది, పెద్దిరెడ్డి గారి మనుషుల వలన పార్టీ పోయిందని ఏడిచాకంటే ముందుగానే సెట్ చేసుకోవడం మంచిదన్నమాట. ఏదో చిన్నపిల్లలు కొత్తగా పార్టీ పెట్టినట్టు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు, అసలు వ్యవస్థలు ఏమీ లేనట్టు షో టైమ్స్ లాంటి పెద్ద కన్సల్టెన్సీని పెట్టుకున్నారు. పెద్ద పెద్ద ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తాయి, పెద్ద పెద్ద ఏజెన్సీలు, పెద్ద పెద్ద మీడియాల ద్వారా రిపోర్ట్లు వస్తాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలియలే. కల్తీ మద్యం గుట్టు రట్టు అయిన తర్వాత ఇతను పెద్దిరెడ్డి మనిషిని బయటికి పంపించారు. దీన్ని ఏమంటారండి? దొంగాట కాదా ఇది? ఇది తప్ప కదా? అసలు ఎక్కడైనా పద్ధతి కనిపిస్తుందా? సో తెలుగుదేశం పార్టీ పరిస్థితి అలాగే ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? Not only TDP, ఎవరైనా రాజకీయాలు అంటేనే అంతే. అంటే జనానికి ఏమీ తెలియదు, మేము ఏం చేస్తే అదే రాజకీయం అనుకుంటారు. Thank you.